Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎప్పటి నుంచో మనం చూస్తున్న ఒక పాత ప్రాపర్టీ అండి, ఇప్పుడు బాగా రేటు తగ్గించుతారన్నమాట. సో ఇప్పుడు మనకి సెంటు కేవలం 5,71,000 రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చిందండి. మొత్తం 470 గజాల ల్యాండు 55,42,239 రూపాయలండి. సో బ్యాంక్ ఆప్షన్లో మనకి స్టార్టింగ్గా ఇది 75 లక్షల రూపాయల నుంచి ఇప్పుడు దాదాపుగా 20 లక్షల రూపాయలు అయితే తగ్గింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ నుంచి కేవలం 10 కిలోమీటర్ల దూరంలో విజయవాడ టు నూజివీడు మెయిన్ రోడ్లో నున్న మెయిన్ సెంటర్, అంటే ఇక్కడ మీరు చూడవచ్చు, ఈ సెంటర్ నుంచి జస్ట్ పావు కిలోమీటర్ దూరంలో ఇళ్ల మధ్యలో సేల్కి వచ్చిన ఈస్ట్ ఫేసింగ్ ఓల్డ్ హౌస్ అనమాట. ఇల్లు అని చెప్పుకోవసరం లేదు, కానీ ప్రస్తుతానికి ఉంది కాబట్టి చెప్తున్నాం అంతే. పెంకుటిల్లు అయితే ఉందండి. సో ఈ ప్రాపర్టీ మనకి ఇప్పుడు సేల్కి వచ్చింది. మొత్తం 470 గజాలు, అంటే దాదాపుగా 10 సెంట్లు అండి. ఎగ్జాక్ట్గా చూసుకుంటే కనుక 9 సెంట్ల అంటే 9.71 సెంట్లు అండి. సో ఈ ల్యాండ్ మొత్తం కూడా మనకి ఇప్పుడు కేవలం గజం 11,800 రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చిందండి. అంటే మనకి 55,43,000 రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చిందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ మనకి మెజర్మెంట్స్ పరంగా కూడా స్క్వేర్ బిట్టే అయితే కొంచెం క్రాస్ వస్తుంది. ఆ క్రాస్ పోయినా కూడా పర్లేదండి, ఎందుకంటే ఇక్కడ ఇళ్ల మధ్యలో ఉండే ల్యాండ్ కాబట్టి land valuation per square yard అంటే గజం వచ్చేసరికి తక్కువలో తక్కువ 15,000 నుంచి 20,000 రూపాయలు నడుస్తుంది. సో ఆ విధంగా కౌంట్ చేసుకుంటే కనుక దాదాపుగా మనకి ఒక 80 లక్షల రూపాయల పైన అయితే వాల్యూ చేస్తుంది. ఇప్పుడు కేవలం 55,43,000 రూపాయలు కాబట్టి ప్రాపర్టీ అనేది వాల్యుబుల్ ప్రాపర్టీ అండి. ఇన్వెస్ట్మెంట్ పరంగా తీసుకోవాలన్నా, లేదా ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవాలన్నా, లేదా ఒక అపార్ట్మెంట్లా కట్టాలన్నా కూడా చాలా చాలా బాగుంటుందండి. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో మనకేంటంటే అవుటర్ రింగ్ రోడ్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. అదేవిధంగా వెస్ట్ బైపాస్ కూడా దగ్గరగా ఉంటుంది. సో మన గన్నవరం నుంచి ఇటు గొల్లపూడి మీదుగా అమరావతి వెళ్ళే వెస్ట్ బైపాస్ కూడా దగ్గరగా ఉంటుంది. అదేవిధంగా అవుటర్ రింగ్ రోడ్ కూడా ఇప్పుడు ఇక్కడ ఒకటి కన్ఫర్మ్ చేశారు కాబట్టి ఈ అవుటర్ రింగ్ రోడ్ కూడా దగ్గరగా ఉండే నున్న ప్రైమ్ లొకేషన్ కాబట్టి మీకు ఫ్యూచర్లో గ్రోత్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.